క్రీస్తునందున ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో అధ్యాయ పదమూడవ వచనం నుంచి పదహారో వచనం వరకు చదువుకుందాము. ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. కాబట్టి క్రీస్తునందున ప్రియులారా, మరి మనం కూడా ధర్మశాస్త్రం వినవారం మట్టుకే కాకుండా దాన్ని చేయువారంగా మనము ఉన్నట్లయితే దేవుని యొక్క దృష్టికి నీతిమంతులంగా ఎంచబడుతాం గాక. ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తించువారు నీతిమంతులుగా ఎంచబడుదురని వ్రాయబడి ఉన్నది కదా. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికంగా మరి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రం అయినట్టుగా ఉన్నారు. కాబట్టి ధర్మశాస్త్రం లేనటువంటి అన్యజనులు మరి ఏం చేస్తున్నారంటే స్వాభావికంగా అంటే స్వభావ సిద్ధంగా వాళ్ళు మంచి కార్యాలు చేస్తున్నారు. మంచి కార్యాలు చేయటం ద్వారా దేవుని యొక్క మెప్పును వారు మరి పొందుకుంటున్నట్లుగా మనం గమనించవచ్చు. వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రం అయినట్టుగా ఉన్నారు. మరి అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రానుసారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. కాబట్టి క్రీస్తునందున ప్రియులారా, మరి ధర్మశాస్త్రము లేక స్వాభావికంగా స్వభావ సిద్ధంగా వారు మరి మంచి కార్యాలు చేస్తూ వారే ధర్మశాస్త్రమైనట్టుగా ఉన్నారు. మరి మనస్సాక్షి చూసినట్లయితే మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచూ ఉన్నది అని వారి యొక్క తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు, అంటే ఒకరి మీద ఒకరు తప్పు మోపుకొనుచు మరి మేము చేసేది తప్పు కాదని చెప్పేసి చెప్పుకుంటూ మరి కొంతమంది ఆ విధంగా జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ధర్మశాస్త్రానుసారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. కొంతమంది అయితే ధర్మశాస్త్రమే మా హృదయముల యందు వ్రాయబడింది, మరి దేవుని యొక్క లేఖనాలే మా హృదయమందు వ్రాయబడినవి, మేము వాటిని కంఠస్థం చేశాము, మేము వాటిని వల్లవేస్తున్నాము, తెలియపరుస్తున్నాము, బోధిస్తున్నాము, మేము బైబిల్ పట్టుకొని దేవుని సన్నిధానానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా హృదయంలో ఎందే ధర్మశాస్త్రం ఉంది అని చెప్పేవారుగా వాళ్ళు ఉంటున్నారు. ప్రియులరా, దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగూ జరుగును. కాబట్టి సువార్త ప్రకారంగా మరి పౌలు ప్రకటించిన సువార్త ప్రకారంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనుషుల యొక్క రహస్యాలను విమర్శించే ఈనాటి దినముల యందు ఈ విధంగా జరుగుతూ ఉండటం అనేది మనము గమనిస్తున్నాం. కాబట్టి మనము ధర్మశాస్త్ర క్రియలను చేస్తూ దేవునికి ఇష్టానుసారమైనటువంటి భక్తిని చేస్తూ దేవుని చిత్తానుసారమైనటువంటి మరి ఆజ్ఞల మార్గమున మనం నడుచుకుంటూ దేవుని యందు ఆనందిస్తూ మరి అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తూ మనస్సాక్షిని కాపాడుకుంటూ మరి ఇతరుల మీద నిందలు మోపక, నేరములు మోపక, మరి మన తప్పిదములను ప్రభు యొక్క రక్తంలో కడుక్కుంటూ ఈ లోకంలో స్వస్థబుద్ధి కలిగి కలిగినటువంటి వారమై జీవించుదము గాక. ఎందుకంటే మనుషుల యొక్క రహస్యాలను విమర్శించే దినమందు ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మనల్ని మనం పరీక్షించుకొని ముందుకు సాగుదాం గాక. దేవుడి ఈ మాటలు దీవించును గాక. Amen. Hallelujah. God bless you all.